హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక చిన్న లెసన్ గురించి మనం తెలుసుకుందాం. అదేంటంటే, భగవద్గీత బైబిల్ నుంచి తీసుకుంటారు. మీకు అంతకుముందు ఒక ప్రశ్న వేశాను, ఏంటంటే భగవద్గీతలో ఏ విధమైన కులాలు మాత్రం వాటి పేర్లు కనపడవు, కానీ కులాలు తప్పి పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ దరిద్రులు, వారి యొక్క వంశము నీచమైనది అని చెబుతుంది. కానీ ఈ కులాలన్నీ ఎక్కడ ఉద్భవించినాయి, వీటిని సృష్టించినోడు ఎవడు అనేది భగవద్గీత చెప్పలేదు. ఎందుకంటే భగవద్గీత అది ఒక బైబిల్ యొక్క ప్రధాన గ్రంథమైనటువంటి యెషయా నుంచి దాన్ని సేకరిస్తారు. యెషయా గ్రంథంలో ఉన్నటువంటి సమాచారం మొత్తాన్ని ఒక జ్యూస్ పిండినట్టు పిండి దాన్ని మనకి శ్లోకాల రూపంలో రాశారు. శ్లోకాల రూపంలో రాస్తే దానిని ప్రభుపాదుల వారు తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి ఆయన యొక్క భావాన్ని ఇస్తారు. అయినంత మాత్రాన అది దైవ గ్రంథం కాదు. ఎందుకంటే భగవద్గీతకు ఏ విధమైనటువంటి ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ ఉండదు. అయితే భగవద్గీత ఎప్పుడైతే మనకు అది ఆర్కియాలజికల్ ఎవిడెన్స్కి వెళ్ళి ఇది నిజమైన దైవ గ్రంథం అని ఎప్పుడు చెప్తుందంటే, అది బైబిల్కి కనెక్ట్ అయిపోయినప్పుడు, బైబిల్కి మాత్రమే కనెక్ట్ అయితేనే భగవద్గీతకి కొంచెం విలువ ఉంటుంది, లేకపోతే అది రచనల పుస్తకంగా ఉంటుంది. సరే, ఈరోగా ఒక శ్లోకం మనం చూద్దాం. అది ఎలా తీసుకున్నారో బైబిల్ నుంచి మనం చెప్దాం. అధ్యాయము 7 శ్లోకము 2, భగవద్దివ్యజ్ఞానంలోని విషయం ఇది. నీకిప్పుడు నేను ఈ భౌతిక ఆధ్యాత్మిక శక్తులతో కూడిన సంపూర్ణ జ్ఞానములను సంపూర్ణముగా విశదీకరించెదను. దీనిని తెలుసుకున్న పిమ్మట నీవు తెలుసుకునవలసినది దేది యగును మిగిలి ఉండదు. అంటే శ్రీకృష్ణుడు అర్జునుడికి హితోపదేశం చేస్తున్నాడు.
భగవద్గీత మొత్తం అంతే. అర్జునుడికి మరో పేరు ఉంది. ఆయనకి పార్థ అని, అలాగే కుంతిపుత్రుడు అని, ఇటువంటి పేర్లు కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఈ యొక్క అర్జునుడు. మనం పేరు పరంగా చూసినప్పుడు కూడా అర్జునుడు అంటే ఆ అంటే లేనిది, జనుడు అంటే జననము, అంటే మానవుని యొక్క స్త్రీ పురుష సంయోగ బీజాలు కలయకుండా, లేదా భార్యాభర్తల సంయోగము, లేదా స్త్రీ పురుష అవయవాల కలయిక లేకుండా పుట్టినవాడు అర్జునుడు అవుతాడు. సింపుల్ ఇది. అర్జునుడిని మనం తక్కువ చేయాల్సిన అవసరం ఏం లేదు. అంటే ఆయన మానవుని ప్రత్యేకమైనటువంటి కోరికలతో పుట్టినవాడు కాదు అర్జునుడు. అయితే ఈ అర్జునుడికి ఈ కృష్ణుడు ఏమని బోధిస్తున్నాడంటే, నీకిప్పుడు నేను ఈ భౌతిక ఆధ్యాత్మిక శక్తులతో కూడినటువంటి సంపూర్ణ జ్ఞానాన్ని నీకు ఇస్తాను అంటున్నాడు. ఇది భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకం. ఈ శ్లోకము బైబిల్కి ఎలా కనెక్ట్ చేయొచ్చో మనం చూద్దాం. మీ దగ్గర బైబిల్ ఉన్నా ఓపెన్ చేసి చూడండి, ఏమి కాదు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం ఈ యొక్క 2వ వచనాల్లో ఈ విధంగా రాస్తాడు ఆయన. అంటే దేవుడైన యెహోవా ఈ యొక్క యెషయాతో మాట్లాడుతుంటాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఈ మాట మనం చదువుతాం. ఏమనంటే, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడను? యెహోవా బాహువు అంటే యెహోవా యొద్ద నుంచి ఒక వ్యక్తి రాబోతున్నాడు. శరీరాన్ని ధరించుకొని యెహోవా యొద్ద నుంచి ఒకడు రాబోతున్నాడు. ఈ రాబోయేవాడు యెహోవాకి బాహువు అంటే పాపాల మొత్తాన్ని తన భుజాల మీద వేసుకొని ఈ విశ్వంలో ఉన్నటువంటి నీచత్వాన్ని కడిగివేయడానికి ఒకడు రాబోతున్నాడు అని ఈ దేవుడైన యెహోవా సమాజానికి ఒక సమాచారము, శుభవార్తను పంపిస్తున్నాడు. ఈ శుభవార్తను పంపించాలంటే ఎవరు వెళ్తున్నారు, ఇప్పుడు ఎవరు వెళ్తారు అని ప్రశ్నిస్తాడు దేవుడైన యెహోవా పరలోకంలో. అప్పుడు యెషయా అంటాడు, నేను వెళతాను, నన్ను పంపించు అంటాడు.
అని అంతకంటే ముందుగానే తను భయపడతాడు. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడను, ఇంత గొప్ప విషయాన్ని నేను చూశాను అని బాధపడుతుంటాడు. ఈలోగా సెరాపులలో ఒక ప్రధాన దేవదూత వచ్చి ఆ యొక్క కాలుచున్నటువంటి ఆ యొక్క అగ్నిని తీసుకొని ఆయన నాలుకకు అంటిస్తుంది. అంటించి అంటుంది, ఇక ఇక్కడి నుంచి నువ్వు పవిత్రుడైపోయి వెళ్ళిపో అంటుంది. సో అటువంటి సందర్భంలో ఆయన తన యొక్క దర్శనంలో పరిశుద్ధపరచబడిన వ్యక్తికి ఈ యొక్క యెషయా అంటున్నాడు, నేను వెళతాను ఇక నీ బదులు, ఎవడో ఎందుకు నన్ను పంపించేసే నేను చూసుకుంటానంటాడు. సమాజాన్ని అత్యంత దారుణంగా నీచమైన పదాలతో చీల్చి చెండాడుతూ సమాజంలో ఒక వ్యక్తి రాబడుతున్నాడు, ఒకడు పుట్టబోతున్నాడు మనకి అని చెప్పినటువంటి వ్యక్తి యెషయా అవుతాడు. యెహోవా ఇంకో మాట చెప్పాలనుకుంటే యెహోవాకు మనం అనేకమైన పేర్లు ఇచ్చింది బైబిల్. అగ్నిదేవుడు అంటారు, ప్రధానమైనటువంటి పేరు అగ్నిదేవుడు. ఈ అగ్నిదేవుడు ఎలా ఉంటాడో నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యెహోవా నామాన్ని తీసిపడేసి భారతదేశంలో ఉన్నటువంటి ఈ పత్తి విత్తనాలు అగ్నిదేవుడు అంటూ ఎలా తీసుకొచ్చారో నేను ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యత నాది, మీరేమీ తొందరపడాల్సిన అవసరం లేదు. అయితే ఈ దేవుడైన యెహోవా అంటాడు, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మాడు? ఎవడు నమ్మలేదు. యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? రెండవ వచనం చూడండి. లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. ఎక్స్ట్రాడినరీ సబ్జెక్ట్ ఇది. ఈ భూమి మీదకి 2000 సంవత్సరాల క్రితం ఒక దైవాత్మ శరీరాన్ని ధరించుకొని యేసుక్రీస్తు రూపంలో సంచరించి సమాజానికి శుభవార్త చెప్పి అదే దురాత్మ సమూహాలతో చంపబడిన వాడు యేసుక్రీస్తు అవుతాడు. ఆ చంపబడిన తర్వాత నిజమైన దేవుడుగా తనకై తాను మూడవ రోజున పునరుద్ధరణైనప్పుడు తెలియపరుచుకుంటాడు. ఇది సబ్జెక్ట్. మనం దైవ గ్రంథాన్ని ఏ కాడికి ఒక సబ్జెక్టుగా తీసుకుంటే మనం చదవలేము. ఇప్పుడు నువ్వు భగవద్గీతను చెప్పుకుంటున్నావురా తీసుకున్నావురా అంటే భగవద్గీత నీ బాబు అని రాశాడు అనుకున్నావు ఏంటి? భగవద్గీత ఎవడరా? భగవద్గీత కూడా నాదే, నేను చెప్పడానికి అర్హుడు, నేను దేవుని చేత నిర్మించబడిన వాడిని కాబట్టి నేను మాట్లాడే హక్కు నాకుంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ భగవద్గీతని తప్పనిసరిగా బలపరచాలంటే దానికి బైబిలే కావాలి.
భగవద్గీత వచ్చి బైబిల్ని బలపరచడం కాదు. భగవద్గీతను బలపరచాలంటే తప్పనిసరిగా దానికి బైబిల్ కూడా అయి ఉండాలి. బైబిల్ లేకపోతే భగవద్గీతను ఎవడో ఏమి ఎటువంటి ఎక్స్ప్లెనేషను ప్రూఫ్లతో చూపించలేడు. అది కథల పుస్తకంగానే ఉంటుంది. అందుకని ఏమన్నాడంటే, లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూసి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరించబడిన వాడును, మనుషుల వలన విసర్జించబడిన వాడును ఆయను. తర్వాత అయితే ఈ దేవుడు ఏమన్నాడంటే, ఎలా పెరిగాడట దేవుడు? ఈయన పెంచిన విధానం లేత మొక్కవలె ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలె అతడు ఆయన ఎదుట పెరిగెను. ఎలా పెరిగాడు అంటే, ఇప్పుడు శ్లోకం మనం సొంతగా రాసుకోవాలి. ఇప్పుడు ఈ లోకములో ఉన్నటువంటి దారిద్ర్యాన్ని, ఈ లోకంలో ఉన్నటువంటి నీచమైనటువంటి సంస్కృతుల్ని, ఈ దేశంలో ఈ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఈ బొమ్మలు పూజించుకునే ఎవడైనా కానీ ఎంత నీచమైనటువంటి అసహ్యకరమైన పనులు చేస్తున్నారో అటువంటి సంస్కృతుల మొత్తాన్ని ఎండగట్టినవాడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చినదే ఈ భగవద్గీత శ్లోకం. ఎలా పెరిగాడు ప్రశ్న అది. ఎలా పెరిగాడంటే ఇది ఎలా పెరిగాడు? భూమిలో ఉన్నటువంటి ఈ యొక్క మొక్క ఎలాగైతే పెరుగుతుందో యెహోవా ఎదుట ఈ యేసుక్రీస్తు పెరిగెను. ఆ జనుడు అంటే పురుష యొక్క ఆ యొక్క సంపర్కం లేకుండా పుట్టినవాడు అర్జునుడు అవుతాడు. అది కృష్ణుడు ఎవడరా అంటే రెండు రకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి ఇక్కడ. కృష్ణుడు అంటే వెలుగై ఉన్నవాడు, రెండోది ఆశ్చర్యక్రియలు చేసేవాడు. కృష్ణుడు అంటే కృష్ణ. యూరోపియన్ కంట్రీస్లో ఉన్న బైబిల్లో ఏముంటుందంటే కృష్ణ అని ఉంటుంది. సో ఇటువంటి సబ్జెక్ట్ని మన భారతదేశంలోకి తీసుకొచ్చి దానిని కొంతమంది స్వార్థపరులైన మనుషులు ఈరోజు కూడా మనుషులను చంపుతున్నారు. ఏమే కాబట్టి రాముడు గురించి ఇది ఎక్స్ప్లెయిన్ చేయలేదు, భగవద్గీతకు అంత సీన్ లేదు. అలాగే భగవద్గీతలో గోత్రాలు లేవు, బైబిల్లో గోత్రాలు కనపడతాయి. అలాగే భగవద్గీతలో ఎటువంటి నీచమైనటువంటి సంస్కృతులు ఎలా వచ్చినాయో, మంచి సంస్కృతులు ఎలా వచ్చినాయో చెప్పలేదు. ఎందుకంటే దాని మీద దాని గురించి రాసిన ఆ యొక్క శ్లోకాల రూపంలో రాసిన వ్యక్తి ఎవడు లేడు.
ఇంకా చాలా ఉంటాయి, 700 శ్లోకాలు ఉంటాయి, అంతే, అంతకు మించి ఏం లేదు. కాబట్టి భగవద్గీత అనేది బైబిల్ నుంచి కాపీ కొట్టారు. అర్జునుడు అంటే యేసుక్రీస్తు నామాన్నే గుర్తుపెట్టుకోవాలి. అర్జునుడు అంటే మనుషుల ద్వారా పుట్టినవాడు కాదు అని అర్థం. మనుషుల ద్వారా పుట్టినవాడు కాదు. కాబట్టి కుంతి క్యారెక్టర్ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేద్దాంలే, కానీ ఆ క్యారెక్టర్ కూడా నాకు తెలుసు. కానీ మనుషుల ద్వారా పుట్టని వాడు ఎవడైతే ఉంటాడో వాడు అర్జునుడు. ఆ అర్జునుడు యెహోవా యొద్ద లేత మొక్కవలే పెరిగాడు, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలె ఆయన పెరిగాడు. ఏమని పెరిగాడు? ఈ లోకంలో ఉన్నటువంటి ఈ దరిద్రం ఏంటి, ఎలా ఉంటాయి, నువ్వు భూమి మీదకి వెళుతున్నప్పుడు ఎలాగుండాలో మొత్తము ఆయన ఎదుట పెరిగి వచ్చాడు. ఇది భగవద్గీత యొక్క ఆ శ్లోకం అర్థం. ఈ శ్లోకము బైబిల్లో యెషయా గ్రంథము 53వ అధ్యాయము 1-2 వచనాలలో మనం చూస్తాం. Okay, thank you very much.